మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. కంబైన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 19 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, ఎడమవైపు తెల్లగిత్త. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, కుడివైపు గిత్త ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్ జతగా. విజిల్ గట్టి చేయాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నది.
రేగళ్ల హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, ఎడంవైపు తెల్లగిత్త. చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్డ్ జతగా. వెంటనే నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు చేపంగులూరు రెడీగా ఉండాలి. వెంటనే చేపంగులూరు వారి జత. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! కేకా! మొత్తం 7 జతలు ఉన్నాయి, మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 7 జతలు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి వెంటనే. ఐదో జత వారు, ఆరో జత వారు, ఏడో జత వారు కూడా మంచి కాంపిటీషన్ జతలన్నీ, బ్రహ్మాండమైన జతలు, చూడాల్సిన జతలు. రేపు ఉదయం సాయంత్రం 2 పూటలు ఉంటాయి పోటీలు. ఉదయం 6 పళ్ళ విభాగానికి, మధ్యాహ్నం న్యూ కేటగిరీ విభాగానికి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషంలో 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రేగల హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో. ఆహా! అబ్బో! గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు చేపంగులూరు వారి జత రెడీగా ఉండాలి వెంటనే. 5 నిమిషాలు ఉండగానే కోర్టు దగ్గరికి రావాలండి మీ జత. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత ప్రదర్శన పూర్తి కాగానే వెంటనే నిన్న జరిగినటువంటి రెండు పళ్ళ విభాగానికి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. నాలుగో జత ప్రదర్శన పూర్తి కాగానే నిన్న జరిగినటువంటి రెండు పళ్ళ విభాగానికి బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు అందుబాటులో ఉండాలండి. ఏడుగురు రైతు సోదరులు కూడా అందుబాటులో ఉండాలి. మీరు కానీ మీ తరఫులు కానీ అందుబాటులో ఉండాలండి. రెండు పళ్ళ విభాగానికి నాలుగో జత తర్వాత ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్స్. చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా మొత్తం 7 జతలు. రావాలండి, బయలుదేరి రావాలి నాలుగో జత వారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, కేపంగులూరు. మీరు వచ్చే టైం సరిపోతుంది, వచ్చేసేయాలి. ఏడో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆహా, కేకా! శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని విభాగంలో విజేతలైన రైతు సోదరులకు మొత్తం 7 బహుమతులు రావాలండి. నాలుగో జత బయలుదేరి వచ్చేసేయాలి. మీరు వచ్చే టైం సరిపోతుంది, రానియాలి. ఐదో జత వారు, ఆరో జత వారు, ఏడో జత వారు కూడా రెడీగా ఉండాలి. 5 నిమిషములున్నది. మీకు సమయము 5 నిమిషములున్నది. రేగళ్ల హరిబాబు గారు అంగలూరు ఈపూరు మండలం పల్నాడు జిల్లా, చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్ జతగా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాదెండ్ల A1 ఛానల్లో లైవ్ వస్తుందండి. దూర ప్రాంతంలో రైతు సోదరులందరి కోసం లైవ్ ఏర్పాటు చేశారు. మీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి నాదెండ్ల A1 channel. ఆహాహా, 4 నిమిషములున్నది. మీకు సమయము 4 నిమిషములున్నది. రేగళ్ల హరిబాబు గారు అంగలూరు ఈపూరు మండలం పల్నాడు జిల్లా, చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. రానియాలండి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషములున్నది. మీకు సమయము 3 నిమిషములున్నది. ఆహా, కేకా. రేగళ్ల హరిబాబు గారు అంగలూరు ఈపూరు మండలం పల్నాడు జిల్లా, చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏళ్లతో. అటు చివర తప్పగా ఉన్నారు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషములున్నది, 2 నిమిషములున్నది. నాలుగో జత బయలుదేరి రావాలండి. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు చేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఏం బాగా చప్పగా ఉన్నారు శేఖర్ గారు? అటువైపు అటు చూడ ఏంటో వాళ్ళకి చప్పగా ఉన్నారు. నాలుగో జత వారు బయలుదేరి రావాలి స్పీడ్గా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరిబాబు గారు అంగలూరు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర టేపు డాక్టర్ రెడీగా ఉండాలి. ఆహా! 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. డాక్టర్ సెల్ఫ్ కొట్టయ్యా, జత వచ్చి రెడీగా ఉన్నాయి. శరత్ బాబు గారు వేములపల్లి. ఆహా! శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరిబాబు గారు అంగలూరు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2832 అడుగుల 5 అంగుళములు. 2832 అడుగుల 5 అంగుళం దూరం లాగి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.